నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి అయితే దివ్య అంటదండి, నువ్వు రోజు ఇంత పొడుగు అంత పొడుగు చెప్తున్నావు, హాయ్ అండి అని చెప్పాలి, అంతే చిన్న ముక్క చెప్పేసి మొదలెట్టేయాలి అని చెప్తుందండి. అయితే నా వీడియో చూసిన వాళ్ళకి అలాగే నా వీడియోకి లైక్ కొట్టిన వాళ్ళకి మరి ప్రతిరోజు వాళ్ళు చూస్తున్నప్పుడు ప్రతిరోజు నేను కూడా ధన్యవాదాలు చెప్పాలి కదండి. ఇంతకన్నా వాళ్ళ రుణం ఎలా తీర్చుకోగలనండి? అయితే నేను కరెక్టా దివ్య కరెక్టా మెసేజ్ పెట్టండి నాకు. అయితే నేను కరెక్ట్ అయితే నేనని పెట్టండి, లేదా దివ్య చెప్పిందే కరెక్ట్ అయితే దివ్య చెప్పిందే కరెక్ట్ అని చెప్పి మెసేజ్ తప్పనిసరిగా పెట్టండి. అయితే మాకు 3 రోజుల నుంచి ఉపవాస ప్రార్థనలు జరుగుతాయండి. ఈ రోజే స్టార్ట్ అయింది. అంటే ఇది రేపు నేను పోస్ట్ చేస్తాను కాబట్టి 26వ తారీఖు నుంచి ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ అయ్యాయండి. పొద్దున్నే 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకునండి. మళ్ళీ సాయంత్రం 6 నుంచి 11 అయిపోద్ది. అయితే నేను ఇంకా ప్రేయర్లో 4 రోజులు అంటే మన చర్చి యానివర్సరీ డే కూడానండి. చర్చి కట్టి సంవత్సరం అయిందండి. అంతకుముందు రమాదేవి గారు ఇంటి మీద ఉండేది. అయితే ప్రత్యేకంగా స్థలం కేటాయించి చర్చి కట్టించారు ఆవిడ. ఆ చర్చి ఇంకా 28వ తారీఖుని సంవత్సరం. అమ్మాయి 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 అమ్మ బాబాయ్ చంపేశారు అమ్మాయి. అదే చూడు, అసలు ఒక ఫోన్ అన్నా ఎత్తదు, ఫోన్ అన్నా చేశాను నేను.
ఫోన్ ఏది నాకేది నెంబర్ ఎవరికి మన ఒకరొచ్చా?
ఇగో వీళ్ళ అబ్బాయి నాకు ఫోన్ చేస్తే ఒకసారి అడిగాను, అడిగితే చేశాను.
అదే.
నిన్న మధ్యాహ్నం ప్రేయర్ అయిపోయాక 2 గంటలకి బయలుదేరి బయటకు వచ్చే టయానికి స్టేషన్ దగ్గర నుంచి సత్యవతి అని మేము అందరం కలిసి ఉండేవాళ్ళం అండి. ఇంతకు ముందు కూడా మీకు చూపించాను, రమణమ్మ తర్వాత వీళ్ళు సత్యవతి వీళ్ళందరూ మేమందరం కలిసి ఉండేవాళ్ళము. ఒకే లైన్లో 6 ఇళ్ళు అండి. ఆ 6 ఇళ్ళల్లో ఉండేవాళ్ళం అన్నమాట. 6 పోర్షన్లో లైన్గా ఉండేవాళ్ళం. అయితే మేము విడిపోయి ఇంచుమించు ఒక 25 సంవత్సరాల దాకా అయిపోతుంది. తర్వాత రమణమ్మ కనిపిస్తుంది కానీ సత్యవతి అయితే హైదరాబాద్ వెళ్ళి అక్కడ పని చేసుకుంటుందండి. అంటే ఇంకా కొంచెం పిల్లలకి పెళ్ళిళ్ళు అవి చేసి కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి కదా, ఇంకా అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా అక్కడ పని చేసుకొని ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు కలిసిందండి. నిజంగా చూడగానే నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా సత్యవతి కూడా ఏడిసేసింది, నేను కూడా ఏడిసేసాం అనుకోండి. అవన్నీ వీడియోలో పెట్టలేదు కానీ ఎలాగన్నా ఆప్యాయంగా ఉండేవాళ్ళమండి. కొంచెం సంతోషం అనిపిస్తుంది కదా అలా కలిసినప్పుడు. వాళ్ళ అమ్మగారికి బాగోలేదనేసి వస్తుందంటండి చూడడానికి హైదరాబాద్ నుంచి. ఇంకా రా వదిన నువ్వు వీలు కుదుర్చుకొని ఒకసారి అని చెప్పింది. చూస్తానండి, నేను కూడా ప్రార్థనలు అయిపోయాక వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఇది మళ్ళీ సాయంత్రం అండి. అంటే 6ంటికి చెప్పాను కదా, 6ంటి కాడి నుంచి మళ్ళీ 11 వరకు చర్చ అని, 10ంటికి 10:30కి అయిపోయినా ఇంకొచ్చేసరికి 11 ఆ టైం అవుతుందండి. ఇంకా అలాగా మళ్ళీ చర్చికి వెళ్తున్నాము. ఇంకా చర్చికి వెళ్ళి చర్చి చూసుకొని అందరి కోసం ప్రార్థనలు చేయించున్నాను. ఆల్రెడీ నేను చాలామంది ప్రేయర్లు రిక్వెస్ట్ రాయించానండి. గడ్డం విజయ్ కోసం రాయించాము అంతకు ముందే, తర్వాత లక్ష్మీ రమేష్ వాళ్ళ కోసం రాయించాము, తర్వాత మమత కోసం రాయించామండి. ఇంక ఇలాగే చాలామంది పేర్లు రాయించాను. వీలైతే రేపు పొద్దున్న ఒకసారి ఆ పేర్లన్నీ మళ్ళీ మీకు డైరీలో నేను తీస్తానండి. అందరి కోసం ప్రేయర్ చేస్తున్నాము, పిల్లలు లేని వాళ్ళ కోసము. ఎవరన్నా ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్ కావాలంటే కామెంట్ పెట్టండి. ఎవరికి ఏ రిక్వెస్ట్ అయినా సరే నేను చర్చిలో చెప్పి పాస్టర్ గారితో డైరీలో రాపిస్తాను. ఇంకో అందరం ప్రేయర్ చేస్తాము.
క్రియలను జరిగించగా కృప చూపిన యేసయ్యా, నీపైనే మాకై ఫలించగా కృప చూపిన యేసయ్యా, నీపైనే కానుకని రాస్తున్న స్తుతి కావ్యం.
ఉపవాస ప్రార్థనలు క్రిస్టియన్స్కి అయితే తెలుసండి ఎలా జరుగుతాయో, మిగతా వాళ్ళకి తెలియదు కదా, అదే చెప్తున్నాను. అయితే పాట పాడేశాక ప్రసాద్ పాస్టర్ గారు ఏమో అందరి కోసము అందరి ప్రేయర్ రిక్వెస్ట్ల కోసం చెప్తారు, మళ్ళీ గుర్తు చేస్తారు ఒకసారి. మళ్ళీ అంటే పూటకొక పాస్టర్ గారు వస్తారండి. ఇంకెక్కువ ప్రేయరే జరుగుతుంది, అంటే వాక్యం చెప్తారు ఎవరో ఒకరు పాస్టర్ గారు వచ్చి. ఇంకోండి రమాదేవి గారు వాళ్ళ మరిది గారు వచ్చారు.
వాసము అంటే దేవుని దగ్గరగా నివాసం చేయడం. మరి ఈ సంవత్సరంలో మీరు దేవుని దగ్గరగా ఎన్ని గంటలు గడపగలిగారు చెప్పండి అయ్యా, చెప్పండి. 1 year అంటే 12 నెలలు, 52 వారాలు, 365 రోజులు అయ్యా, 8760 గంటలు. అంతేనండి. 5,25,600 నిమిషాలు, 3,15,36,000 సెకండ్. ఏం చేశారు మరి ఈ సంవత్సరంలో మీ పట్ల, మరి ఎక్కువ సంఘం పట్ల దేవుడు ఏం చేశాడు? క్రితం సంవత్సరం మనం ఎక్కడ జరుపుకున్నాం?
సంవత్సరం అంతా దేవుని దగ్గర మనం ఎన్నిసార్లు మనం విజ్ఞాపన చేశామని నిమిషాల ప్రకారంగా చెప్తున్నారండి ఆయన. అయితే ఇంకా నిజమే, మరి నిజంగా చెప్పాలంటేనండి ప్రతి సెకండ్ ప్రతి సెకండ్ కూడా మనం దేవుడినే గుర్తు చేసుకుంటూ ఉండాలి. అయితే ఇంకా ఆ పాస్టర్ గారు కూడా ఆయన వాక్యం అయిపోయాక పాస్టర్ గారు కూడా చెప్పారండి. అయితే ముందే కొంతమంది పేర్లు రాయించానని చెప్పాను కదా, డైరీలో. అయితే కొంతమంది మళ్ళీ నిన్న మొన్న నాకు రిక్వెస్ట్ అంటే మామూలుగా నా కోసం కూడా ప్రేయర్ చేయండి ఆంటీ అని చెప్పి ఒక అమ్మాయి పెట్టిందండి. అయితే ఆ అమ్మాయి పేరు చెప్పి పంపించాను దివ్యాని, పాస్టర్ గారికి చెప్పి రమ్మని. అయితే రేపు ఆయన చెప్తున్నారు ఇంకా అందరి కోసము ప్రేయర్ చేయమని.
ఇచ్చినాడు. అలాగే కృపాజ్యోతి గారు మనవడికి దేవుడు మాటలు ఇచ్చినాడు. ఇంకా ప్రత్యేకమైన ప్రార్థన అవసరం లేదు అనే మరి తను భాగ్యం గారికి ఫేస్బుక్ లో పరిచయస్తుడు, అంతేనా?
గడ్డం విజయ్.
యూట్యూబ్ లో పరిచయస్తుడు. నిజానికి ఆయన ముక్కు ముఖం తెలియదు, ప్రేయర్ పాయింట్ ఒకటి చెప్పారు. కాబట్టి తనకు దేవుడు మరి ఆరోగ్యం ఇచ్చినట్లు, ఎలాంటి గుండె నీరసం లేకుండా దేవుడు తగ్గించినట్లు ప్రార్థన చేద్దాం. మరి అలాగే దేవుని బిడ్డలారా, మరి సత్యవతి గారు కార్యక్రమం రేపు శనివారమే పెట్టుకున్నారు.
గడ్డం విజయ్.
అది కూడానే మరి వాళ్ళ అబ్బాయి నాకు.
పాతోళ్ళకైతే తెలుసండి వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారు గడ్డం విజయ్ కోసం. అయితే కొత్తగా ఒక అమ్మాయి వచ్చిందిలేండి, ఆ అమ్మాయి అడుగుతుంది ఏం పేరు అని. అయితే చెప్తున్నాను గడ్డం విజయ్ అని. ఇంకా అందరి కోసము ప్రేయర్ చేస్తారు కదండి. ఇగోండి అందరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకొని గొలుసు ప్రార్థన అని చేస్తారండి. అందరి కోసము చేస్తారు. ప్రార్థన కూడా మన సొంతానికే చేసుకోరండి. నిజంగా చెప్పాలంటే దేశం కోసం చేస్తారు, పక్క వాళ్ళ కోసం చేస్తారు, రోగుల కోసం చేస్తారు, తర్వాత ఎవరికన్నా బాగోలేని వాళ్ళు వాళ్ళందరి కోసం చేస్తారు, పిల్లలు లేని వాళ్ళ కోసం చేస్తారు, ఎవరికైనా ఇల్లు కావాలన్న వాళ్ళు వాళ్ళ రిక్వెస్ట్ పెడతారు. అలాగా రకరకాల రిక్వెస్ట్లు ఎవరు అడిగినా సరే వాళ్ళందరి పేర్లు డైరీలో రాసి ఆ డైరీ అక్కడ మా ఆ బలిపీఠం మీద పెట్టి ఉంచుతారు కదండి. ఇంకా అది దేవుడికి అప్పచెప్పినట్టు లెక్క అండి. ఇంకా దేవుడికి తెలుసు కదా మనం ఏమి చేస్తున్నాం అన్నది, ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాం అన్నది. అసలు నిజంగా క్రైస్తవులు అయితే మన కోసం కన్నా ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడే దేవుడు వింటాడండి. అది నిజంగా నేను నమ్ముతాను. నేను ఎక్కువగా ప్రేయర్ చేస్తే మటుకు నా కుటుంబం కోసం చేయనండి ఎక్కువ. ఎందుకంటే దేవుడే చెప్పాడు, మీరు ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని చూస్తాడని. ఇంకా లాస్ట్ మా మరిది గారు కూడా ప్రేయర్ చేశారు. తర్వాత ఇంకా ముగింపు ప్రార్థన ఏమో పాస్టర్ గారు చేశారండి. ఇంకా అంతా అయిపోయాక ఇంకా అందరూ బయలుదేరిపోతున్నారు అనుకోండి. అయితే అది మట్టుకు గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా ప్రేయర్ చేసేవాళ్ళు తప్పనిసరిగా మన ఇరుగు పొరుగు కోసం, మన ఇతరుల కోసము, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కోసము, ఎవరన్నా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ కోసము, ఎవరికైనా అనారోగ్యంగా ఉన్న వాళ్ళ కోసం మటుకు ప్రేయర్ చేయాలండి. అది అయితే నేను ఈ 2-3 రోజులు ఎవరిని సపోర్ట్ చేయలేకపోవచ్చు బహుశా. దయచేసి నన్ను ఎవరు ఏమనుకోవద్దండి. నేను మళ్ళీ సోమవారం నుంచి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను, ఉంటానండి.